శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan. ఈ వీడియోలో నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, కొందరు కొందరు జాతకాలు చూసినట్టయితే నడిమంత్రపు సిరి వచ్చి కోట్లు సంపాదిస్తారండి. నడిమంత్రపు సిరి వచ్చి పక్కనున్న వాళ్ళంతా కూడా పరిశాన్ అయిపోతుంటారు. ఏ రూటు నుంచి ఎలా ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరికి అర్థం కాదు. డబ్బు మనం చేస్తున్నటువంటి కొన్ని పుణ్యఫలాల వల్లనో, మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యఫలాలు, మనం చేసుకున్నటువంటి చేంజ్ చేసుకున్నటువంటి సంఖ్యా విధానాన్ని బట్టి ఆ భగవంతుడు ఏదో ఒక వాస్తవానికి ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నేను 100కు 200% చెప్తున్నాను, భగవంతునికి మనం వాస్తవానికి అంటే నేను భగవంతుణ్ణి మొక్కొద్దు అని అనను, భగవంతుని మొక్కొద్దు అని అనను అసలే. కానీ ఇక్కడ మెయిన్గా ఏంటంటే, ఇప్పుడు మనం కనకధార స్తోత్రం చదివినా, మనకు ఏదైనా మనము స్తోత్రాలు పఠించినా, హనుమాన్ చాలీసా చేసినా, హనుమాన్ పారాయణం చేసినా, ఏది చేసినా, మనం ఎన్ని విధాలుగా మన ఇంట్లో దేవతామూర్తులను పూజించినా, దీపారాధన చేసినా, ఏది చేసినా భగవంతుడు అనేటువంటి వాడు తన లిమిట్ని దాటాడు. గుర్తుపెట్టుకోండి, తన లిమిట్ని దాటాడు, అసలు దాటే పరిస్థితే ఉండదు అసలే. నువ్వు భగవంతుని మొక్కవు, నీకు అసలు ఏది నాకు అసలు భగవంతుని పట్టించుకోవు. అయినా భగవంతుడు వీడు నన్ను మొక్కలేదు అని చెప్పేసి నిన్ను ఈర్ష, కోపం, ద్వేషం అనేది నీ మీద ప్రదర్శించాడు. అరే వీడు నన్ను మొక్కట్లేదు కదా, వీడికి ఎందుకు, వీడిని బాగా కష్టపెట్టాలి, వీడిని నష్టపరచాలి అని భగవంతుడు అసలు ఎప్పుడు కూడా ఆ బుద్ధి ఆ భగవంతుడికి ఉండదండి. మనల్ని నష్టపెట్టే బుద్ధి ఉండదు. వీడు నా కొడుకే, వాడు నా కొడుకే అని వీడికి రూపాయి ఎక్కువ ఇవ్వడు, రూపాయి తక్కువ ఇవ్వడు, సమానంగానే ఇస్తాడు. కానీ వాడు సంపాదించిన పైసను ఖర్చు పెట్టుకునే విధాలు కొందరు జాగ్రత్త పడతారు, కొందరు సంపాదించేదాన్ని ఉంతా ఖర్చు అయిపోతూనే ఉంటుంది. మనం ఎప్పుడు కూడా భగవంతుణ్ణి నిందించొద్దండి ఏ విషయంలో కూడా. తనేం చేయడు, తన లిమిట్స్ తన కంట్రోల్లోనే ఉంటాడు, మనమే లిమిట్స్ దాటుతుంటాం. అవునండి, మనం చేసుకున్నటువంటి కర్మలు మనల్నే పీడిస్తుంటాయి, మనల్నే ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఒక బంతినేసి గోడకేసి కొట్టండి, ఆ బంతి మన చేతిలోనే పడుతుంది, పక్కన ఉన్నవాడి చేతిలో పడదు. మనం ఏదైనా మనసులో అనుకున్నప్పుడు బీ పాజిటివ్గా ఆలోచించండి. మనం ఇక్కడ బీ పాజిటివ్గా ఆలోచించకపోతే పైన తదాస్తు దేవతలు ఉంటారు, నెగిటివ్ ఫోర్స్. వీడు ఎప్పుడు మనం ఎప్పుడైనా కూడా ఎదుటివాడిని చూసి మనం అధైర్యపడి భయపడితే వాడు ఎక్కువగా బెదిరిస్తాడు.
అవునండి, మనం మనలో భయపడే తత్వం ఉన్నది, వాడు ఊరికే భయపడతాడు అనే ఒక ఫీలింగ్ ఎదుటి వాటిని కనిపించింది అనుకోండి, నిన్ను సర్వనాశనం చేసేస్తాడు. అవునండి, అదే లోపలను ఎంత భయాన్నైనా ఉంచుకొని బయటికి ప్రదర్శించే గుణాన్ని గనక మీరు వ్యక్తపరిస్తే ఆ బయటవాడు భయపడి తోక ముడుచుకొని బయటికి వెళ్ళిపోతాడు. ఎస్, అందుకే మనం ఎప్పుడు కూడా బీ పాజిటివ్గా ఉండాలి. ఎప్పుడు మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది, మంచి జరుగుతుంది అని ఆలోచన దృక్పథంతో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే పైన ఉన్నటువంటి తదాస్తు దేవతలు తదాస్తని మనల్ని దీవిస్తారు. అవునండి, ఖచ్చితంగా ఈ రోజు నుండి అయినా మీరు పాటించండి. ఏదైనా మనం నెగిటివ్గా అనుకోవద్దు. అయ్యి ఒక బిజినెస్ పెడితే లాస్ ఏర్పడుతుందని నువ్వెందుకు అనుకుంటావండి? నీకు చెప్పారా లాస్ ఎవరైనా ఏర్పడుతుందని? నీకు ముందే ఎవరైనా వచ్చి నీకు చెప్పారా లాస్ అవుతావని చెప్పేసి? నీకు నువ్వు అనుకొని నువ్వు లాస్ అయిపోతుందని చెప్పేసి అదే దృక్పథంగా ఉంటే పైన తదాస్తు దేవతలు నువ్వు లాస్ అయిపోతావు అంటే ఆ వ్యాపారం చేసి లాస్ అయిపోతావు. ఎందుకు బిజినెస్ సూపర్గా నడుస్తుంది, బాగా సంపాదిస్తాను, ఇదే నా జీవిత లక్ష్యం, బాగా నడుస్తుంది, నేను బాగా నడిపిస్తాను అని ఒక్క మాట చెప్పండి, పైన తదాస్తు దేవతలు నడిపిస్తావు పో అని చెప్పేస్తారు. అందుకే ప్రతి ఒక్కరు బీ పాజిటివ్గా ఆలోచించండి, మంచి జరుగుతుందండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. అదేవిధంగా మనకు కొంతమందికి ఏంటంటే నడిమంత్రపు సిరి వస్తుందండి. అసలు ఎవరు ఊహించరు, నార్మల్గా ఉంటారు, కామన్గా ఉంటారు, ఒక్కసారే కోటాను కోట్లు సంపాదిస్తారు. ఒక 4-5 ఇయర్స్ 10 ఇయర్స్ లోపే దంచి కొడతారండి డబ్బులను, విపరీతంగా సంపాదిస్తారు. నా దగ్గర ఒక కరెక్షన్ తీసుకున్న ఆయనే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తాడు. నా దగ్గర కరెక్షన్ తీసుకున్న తర్వాత రియల్ ఎస్టేట్లోకి అడుగు పెట్టాడు. అతను ఏంటంటే ఒక మామూలు బార్బరు, ఇది కటింగ్ సెలూన్ షాప్. నా దగ్గర కరెక్షన్ తీసుకున్న తర్వాత అతను ఈ చాలీ చాలని జీతం సరిపోవట్లేదు, రోజుకి ఇంత పని చేస్తుంటే అసలు ఈ దేనికి ఉపయోగం లేదు. ఈ రోజులలో బార్బర్ వృత్తి చేసేది, ఎందుకంటే బ్రతుకుతున్నారు కానీ సంపాదించడానికి అయితే లేదు. ఎందుకంటే పిల్లలకు ఫీజులు కట్టించి ఓ తెల్లగా బట్టలు వేసుకొని దేనికి లోటు లేకుండా తినడం ఉండడం, కానీ ఒక 4 పైసలు ఎనికేసింది లేదు వాళ్ళ పరిస్థితి. కాకపోతే హ్యాపీగానే ఉంటారు, నో ప్రాబ్లం, రోజు రోజు డబ్బులు వస్తుంటాయి కాబట్టి, కనపడుతుంటాయి కాబట్టి. కానీ సంపాదన లేదు. ఇప్పుడు ఏదైనా ఒక వ్యాధి వచ్చి వాళ్ళ ఇంట్లో పడింది అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? అయ్యా అయ్యా అని బ్రతిమలాడవలసిందే. ఎందుకంటే వాళ్ళ దగ్గర సెక్యూర్గా పైసలు ఉండవు, డబ్బులు ఉండవు, మళ్ళీ అప్పు తీసుకొచ్చి పెట్టుకోవాల్సిందే. అప్పటి వరకు బ్రతుకుతారు, కానీ ఏ కష్టం లేకుండా, ఏ ఆరోగ్యం స్థితిగతులు విషమించకుండా కాపాడుతున్నా బాగుండు. ఏదో ఒకటి వచ్చి పడే వరకు టక్కిమని క్లోజ్ అయిపోతుంది.
అతను నేను కరెక్షన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అతను ఒక ఆలోచనలో పడ్డాడు, నేను ఇదే దీనిలో ఉంటే నేను ఏం చేయలేను అని చెప్పేసి అతను ఏం చేశాడంటే రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళకి ఈ దీంట్లో నుండే స్టార్ట్ చేశాడండి, బార్బర్ షాప్ నుండే స్టార్ట్ చేశారు. వచ్చిన వాళ్ళకి ఇలా పలానా స్థలం ఉంది సార్, మీరు కొంటారా, వాళ్ళు కొంటారా, మీరు ఏమైనా నాది ఏదైనా ఉంటే చూడే, నా కారు అమ్ముతాను, నా ఇల్లు అమ్ముతాను, నా స్థలాన్ని అమ్ముతాను అని కొంతమంది చెప్తారు. కొందరు కొనే వాళ్ళు వస్తారు. వీళ్ళిద్దరిని డీల్ కలుపుకున్నాడు. అలా కొద్దిగా స్టార్ట్ అయ్యి కొంచెం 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 పికప్ అయ్యి ఆ షాప్ అలాగే ఉంచి దాని వర్కర్లను పెట్టించి ఇతను అక్కడ కూర్చొని అక్కడ నుండి వ్యాపారం చేయడం మొదలుపెట్టాడు. ఈ రోజు చూస్తే కనీసం ఒక 100 కోట్లకు ఎదిగాడండి. ఆకస్మికంగా నడిమంత్రపు సిరి వచ్చింది. అంటే చూడండి, ఎంత ఒక్కసారి ఇంజన్ స్టార్ట్ అయింది అనుకోండి, దానిలో దాన్ని ఏమంటారు, ఇంధనం ఉన్నంతసేపు అది నడుస్తూనే ఉంటుంది ఇంజన్. రియల్ ఎస్టేట్కు అంతు పంతు లేదండి, ఎన్నో కోట్లు. అసలు మన నార్మల్ వ్యక్తులు కూడా ఈ రోజులలో బెంజి కార్లలో తిరుగుతున్నారు, పెద్ద పెద్ద కార్లలో, ఆడి కార్లలో, బెంజి కార్లలో. చూడండి, ఫార్చునర్లో అసలు వైట్ అండ్ వైట్ షర్ట్ వేసుకొని వాళ్ళు చూస్తే 10-15 సంవత్సరాలు 20 సంవత్సరాల క్రితం ఏమీ ఉండదు, అసలు తినడానికి తిండి కూడా ఉండదు. ఈరోజు చూస్తే నంబర్ 1గా టాప్ నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళి నడమంత్రపు సిరి వస్తుందండి. అలా వస్తుంది. అవి ఏ రాశిలోకి వస్తుందో తెలుసా? తులారాశిలో పుట్టిన, కుంభరాశిలో పుట్టిన, వృషభ రాశిలో పుట్టిన, కన్యా రాశిలో పుట్టిన, ఈ 4 రాశులలో పుట్టిన వరకు మీరు వీలైతే ఒక్కసారి, నేను అనడం కాదు కానీ ఒక్కసారి మీ పేరుని మంచి న్యూమరాలజీ కరెక్షన్ చేయించుకొని చూడండి astrology ప్రకారం. నేను అదే చెప్తాను, భగవంతుణ్ణి మనం మొక్కితే ఇచ్చే వరకే ఇస్తాడండి. మనం ఈ పూజలు చేసి, ఈ వ్రతాలు చేసి, ఏది చేసినా కరెక్ట్గా మనకి ఏది అవసరం ఉన్నదో అదే తీసుకోవాలి మనం. భగవంతుడు నువ్వు ఎన్ని పూజలు చేయి, ఎన్ని హోమాలు చేయి, ఎన్ని వ్రతాలు చేయి, ఎన్ని యాగాలు చేసేయి, కరెక్ట్ టైంకు మనం చేయాలి. ఇప్పుడు శనీశ్వరుని హోమం పెట్టాను నేను, నువ్వు మిగతా టైంలో శని కుంభరాశిలో ఉన్నప్పుడే శని హోమం జరిపిస్తే ఫలితాలు, సత్ఫలితాలు వస్తాయి, అంతే, అది క్లోజ్. నువ్వు ఇంకా 100 మంది 1000 మంది పండితులను తీసుకొచ్చి శని కుంభరాశిలో ఉన్నప్పుడు జరిపించకుండా మీనరాశిలోకి వెళ్ళినప్పుడు జరిపించారనుకోండి, నువ్వు ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రంగరంగ వైభవం ఎన్ని గుళ్ళు గోపురాలు కట్టించినా భగవంతుడు ఒక్క పైసా కూడా నీకు ఎంత ఉండాలో అంతే ఉంటాడు, వినతుడు స్వీకరించాడు. అదే కరెక్ట్ టైంకి అక్కడ మనం నిలబడ్డాం అనుకోండి, ఖచ్చితంగా మనకు భోజనం. ఇప్పుడు నేను బయట నుండి వెళ్తున్నా, నాకు శత్రువు ఉన్నాడు వాడు, నా జీవితంలో కూడా వాడు అనుకుంటాడు నేను జీవితంలో కూడా వీడికి అసలు సహాయం చేయను అని వాడు భీష్మించుకొని కూర్చుంటాడు. అలాగే వాడికి సహాయం చేస్తలేడు. ఒకరోజు వాడు అన్నదానం పెడుతున్నాడు, వీడు అప్పుడే బయటకు వచ్చాడు. బయటకు వచ్చేసి వాడు అన్నదానం పెడుతుంటే ఆ లైన్లో పోయి ప్లేట్ పట్టుకొని పోయాడు. అప్పుడు నీకు నేను వేయను అంటాడా? కాదు, వేసేస్తాడు. శత్రువు అన్ని విధాలుగా మనల్ని ఇబ్బంది పెట్టినా కొన్ని కొన్ని టైంలో వదిలిపెడుతూ ఉంటాడు. ఎంతే ఇక దాంట్లో మనం ఏం చేయలేము, వేసేయాల్సిందే, తప్పకుండా అన్నం భోజనం పెట్టాల్సిందే. ఒకవేళ అతను తిరస్కరిస్తే అక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడా ఇతన్ని తప్పుపడతారు.
ఎస్, ఇది ఖచ్చితంగా జరుగుతుంది. అందుకే నేను చెప్పింది ఏంటంటే, మనం ఏ టైంలో ఎప్పుడు కరెక్ట్గా అడుగు పెట్టాలో అదే అడుగు పెడితే చాలండి. ఇప్పుడు నాకు తెలిసి చాలామంది రెమెడీస్ చెప్తున్నారు, దాదాపుగా అందరు చేస్తున్నారు, కానీ ప్రతిఫలం ఉండట్లేదు. చాలా వరకు ఉప్పుతో, నిమ్మకాయలతో, ఆవాలతో రకరకాలుగా రెమెడీస్ అనేది వస్తున్నాయి మనకు. కొబ్బరికాయలతో కానీ దాంతో దీంతో కానీ చేస్తున్నారు. ఏం చేసినా ఎక్కడ వేసినా గొంగడు అక్కడే ఉంటుంది. ఎందుకంటే కదిలే కాడ కదలాలి, చేసే పని పూర్తి చేయాలి మనం. అలా అయినప్పుడే మనకు అభివృద్ధి అనేది వస్తుంది. లేదంటే మీరు ఎన్ని హోమాలు, యాగాలు, వ్రతాలు, ఎన్ని వారాల ప్రయోజనం, ఎన్ని మాలలు, ఎన్ని ధారణలు చేసినా కూడా ప్రయోజనం. కరెక్ట్ టైంకు చేయాలి. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ చేసినా కొంత పర్సెంట్ మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని మనం మార్పు చేసుకొని దానికి సిద్ధంగా అనుకూలంగా మనం మారగలిగితే మనం అసలు ఎక్కడికో వెళ్ళిపోతాం, జాక్పాట్ కొడతామండి. ఎస్, ఖచ్చితంగా నేను చెప్తున్నాను. కాబట్టి మీరు ఒక్కసారి మీ పేరుని మంచి సంఖ్యాబలంలోకి మార్చుకుని గ్రహాల స్థితిగతులను బట్టి ఎప్పుడు ఏ పూజ చేయాలి, ఏ హోమం చేయాలనేది కూడా నేను క్లారిటీ ఇస్తాను మీకు. దాని ప్రకారం కనుక మీరు ముందుకు వెళితే అప్పుడు మీకు సక్సెస్ అనేది కనపడుతుంది. లేదంటే మీరు ఎప్పుడు చేసినా, ఇప్పుడు నువ్వు ఉద్యోగం చేయాలి, ఇప్పుడు నువ్వు ఎగ్జామ్ చదువుకుంటున్నావు, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు ఎగ్జామ్ రాస్తావా? రాయవు. ఎందుకు రాస్తావు? దానికి ఒక టైం అనేది మెన్షన్ చేయాలి. ఆ టైంలోనే నువ్వు ఎగ్జామ్ రాస్తే అప్పుడు పాస్ అవుతావు. నువ్వు మధ్య మధ్యలో ఎగ్జామ్ రాయడానికి నీకు అవకాశం ఉంటుందా? ఉండదు. అందుకే నేను చెప్తున్నాను, ఎప్పుడు పడితే అప్పుడు పూజలు చేయడం, హోమాలు చేయడం, యాగాలు చేయడం, దేవుని నమ్ముకోవడం ఇవన్నీ కాదన్న భగవంతుడు ఇచ్చే వరకే ఇస్తాడు. అంతకు మించి ఒక్క 1% మనం చేసుకోవాలి, మన ప్రయత్నం మనం కొనసాగించాలి. అందుకే నేను చెప్తున్నాను, నేను ఒక కంకణం తయారు చేశాను, కేవలం 250 రూపాయలు. పెద్దగా మీ దగ్గర డబ్బులు ఏం తీసుకోను, 250 రూపాయలు. నడిచే దశలను, అంతర్దశలను బట్టి దాని కంకణం కలర్స్ కాంబినేషన్ కల్పిస్తాను. అది కొద్ది రోజులు చేతికి కట్టుకొని చూడండి, ఎన్ని శుభ ఫలితాలు వస్తాయో ఒక్కసారి ట్రై చేసి చూడండి. అదేవిధంగా మీ పేరును కూడా మంచి సంఖ్యాబలంలోకి ఒక్కసారి మార్చుకొని చూడండి, ఎంత మంచి శుభ ఫలితాలు వస్తాయో. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనసా వాచా కర్మేణ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.